పోయింది.
హ్మ్.
తప్పు మనవాళ్ళదైనా ఎవరిదైనా సరే వాళ్ళ అమ్మాయిని అన్యాయం చేస్తున్నారు వీళ్ళు అనేటువంటి ఫీలింగ్ వచ్చింది కదా.
హ్మ్. అవును.
ముస్లిం ఆడపిల్లని పెళ్లి చేసుకుని అతనే మతం మార్చుకుని అందుకోసం పెళ్లి చేసుకున్నాక అమ్మాయిని రోడ్డును పడేశారు అంటే ముస్లింలో నెగిటివ్ అవుతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా మొన్న ఆగుంటే ఈ ఎలక్షన్స్లో తెలుగుదేశం వాళ్ళు అదే రైజ్ చేసేవాళ్ళు, ఓ ముస్లింకి అన్యాయం చేసిన వివేకానంద రెడ్డి అని.
హ్మ్.
చచ్చిపోయాడు కాబట్టి సరిపోయింది.
హ్మ్.
వైసీపీ నాయకుడు వివేకానంద రెడ్డి ఒక ముస్లిం ఆడపిల్లకి ద్రోహం చేశాడని అమ్మాయిని కూర్చోబెట్టేవాళ్ళు, లేకపోతే వాళ్ళ కుటుంబాన్ని కూర్చోబెట్టేవాళ్ళు, రచ్చరచ్చ చేసిన వాళ్ళు అవసరమైతే అమ్మాయిని అక్కడ టికెట్ ఇప్పించేవాళ్ళు, ఆ స్థాయిలో చేసుకొచ్చేవాళ్ళు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇతను ఆ ఇదంతా నెత్తిన పెట్టుకోదలుచుకోవాలి, ఆగిపోయాడు.
హ్మ్.
మనకు అర్థమవుతుంది అంటే మనం ఇందులో మన ఊహే, ఎందుకని అక్కడ ఫిల్లింగ్ the blanks చూసుకోండి.
హ్మ్. అవును.
jaganకి ఓ పక్కన వివేకానంద రెడ్డి నచ్చడు, ఎందుకు మోసం చేశాడు అనేది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమంటారు, ఈయన అడగగానే మా నాన్న రాజీనామా చేశాడు అంటారు.
హ్మ్.
రాజీనామా అసలు ఆయనకి ఇచ్చిందే మా నాన్న కదా అంటే వీళ్ళు ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్ అనేటువంటి మనం జడ్జి చేయలేం, అది నడిచిపోతుంది.
అవును. అంతే. అవును. హ్మ్. హ్మ్.
అందుకని ఇతను పక్కన పెట్టాడు. వివేకానంద రెడ్డికి ఏంటి పవర్ అనేది లేకపోతే అతను తట్టుకోలేడు.
హ్మ్.
ఎందుకంటే అప్పటికే ఈ అమ్మాయి పెళ్లి దగ్గర నుంచి చేతికి డబ్బులు లేకుండా చేసేసారు భార్యను పిల్ల కలిసి.
హ్మ్. హ్మ్.
దా చేతిలో డబ్బులు కూడా భోజనానికి కూడా ఏ బిర్యానీనో తినాలన్నా ఆ పక్కన ఉన్న డ్రైవర్కి వాళ్ళు డబ్బులు వేస్తే తినాల్సింది, ఆ పెట్రోల్ కొట్టించాలన్నా వాళ్ళే, సిగరెట్కి మందుకు కూడా చివరికి క్వార్టర్ బాటిల్ అడుక్కునే పరిస్థితికి వచ్చిందంటే ఏ స్థాయికి దిగజారిపోయాడు.
హ్మ్.
కాబట్టి రాజకీయ అధికారం వస్తే జీతం వస్తుంది, అది కూతుళ్ళకు పోదు. ఇప్పుడు ఈ ఆస్తి అంటే ముగ్గురు పేరున రాశారు కాబట్టి జాయింట్ పవర్, ఇది డబ్బు కావాలి.
హ్మ్.
ఇంకోటి ఎంపీగా ఉంటే ఆటోమేటిక్గా మాట్లాడుతుంది. తను అడిగాడు, తనకి ఇవ్వనన్నాడు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు షర్మిల ఎగదోశాడు, నాకు కాబట్టి షర్మిలకి వాళ్ళకొద్దు అంటే అక్కడ కులంలో కుటుంబంలో చిచ్చు పెట్టింది వివేకానంద రెడ్డి. ఎందుకు పెద్ద కుటుంబం అంటాడు అక్కడ. ఇప్పుడు ఈవిడ అంటోంది మా కుటుంబంలో చిచ్చు, ఎస్ ఏంటది వీళ్ళల్లో పదవి గురించి. కానీ రాజశేఖర రెడ్డి గురించి అంటుంది కదా, నాకు అవగాహన ఉన్నంత వరకు మన జర్నలిస్టులు హైదరాబాద్ నుంచి వెళ్ళారు, ఈవెన్ మనం కూడా పంపించాం ఇంతకుముందు. రాజశేఖర రెడ్డి ఈ చిన్న కుటుంబానికి పరిమితం కాల, వివేకానంద రెడ్డి.